కేవలం ఒక కారు 16,000, ఒక కారు 18,000 తిరిగిన కార్లను తీసుకొచ్చేసాను. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Venue SX variant, 2022 model, neat and well maintain car, complete showroom track car, 110% genuine car, only 16,000, 16,000 తిరిగిన కార్ మాత్రమేనండి. 22 model Hyundai Venue SX variant, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ప్రైస్ వచ్చేసి 9,30,000 మాత్రమే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. Touch screen, well music system, steering controls మంచిగా ఇచ్చేసారు. అండ్ ఒకసారి చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా 110% genuine car with sun రూఫ్తో సహా. 90 to 95% మంచి సిబిల్ స్కోర్ ఉంటే ఫైనాన్స్ చేద్దామండి. నెక్స్ట్ కార్ వచ్చేసి టాటా ఆల్ట్రోజ్ XE variant, 2021 model. చూసుకోండి, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్ అండి ఇది కూడా. Only 18,000 kilometers driven. కేవలం 5,50,000 మాత్రమే చెప్తున్నారు. సేఫ్టీలో the best car అనే చెప్పుకోవచ్చు. అండ్ దీనికి కూడా మనమే ఫైనాన్స్ ఇప్పిద్దాం. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. ఇంత మంచి genuine cars, less driven cars మార్కెట్లో దొరకడమే తక్కువ. Thanks for watching. Signing off, Sri Sai Cars. Bye, friends.